Hello, welcome to Square Talks. నేను హర్షిత. ఈరోజు మనతో పాటు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ పవన్ కృష్ణ గారు ఉన్నారు. Hello sir.
Hello.
అయితే ఈ మధ్యలో ఫారెన్ సిటిజన్స్ ఎవరైతే యుఎస్ కానీ యూకే కానీ ఇండియన్స్ అక్కడ ఇక్కడ పండుగలు అక్కడ జరుపుకుంటుంటారు. అక్కడ ఉండేవాళ్ళు గణేష్ నిమజ్జనం కానీ బతుకమ్మ కానీ, గణేష్ నిమజ్జనం అయితే డీజే పెట్టుకొని డ్యాన్స్ చేయటం ఇక్కడ అలవాటు, అది అక్కడ కూడా ఫాలో అవుతుంటారు. ఆ బతుకమ్మని కూడా సాంగ్స్ పెట్టి నైట్ వరకు డ్యాన్స్ చేస్తుంటారు. సినిమాల్లో పేపర్లు విసరడం ఇలాంటివి చేస్తుంటే అక్కడ ప్రజలకి లేదా అక్కడ సిటిజన్స్కి ఇది కొంచెం వ్యతిరేకంగా లేకపోతే డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. దానిపైన మీ విశ్లేషణ?
ఇప్పుడు ఒకటి <clears throat> Indians అంటేనే బేసిక్‌గా మనం ఎమోషనల్‌గా డ్రివెన్ అయిన పీపుల్ అనమాట. మనం ప్రతిదాన్ని కూడా చాలా ఎమోషనల్‌గా కనెక్ట్ అవుతుంది దేనికైనా కూడా. అందుకోసం ఈవెన్ మన మూవీస్ కూడా తీసుకుంటే ఇక్కడ ప్రాక్టికాలిటీకి దూరంగా ఎమోషన్స్‌కి చాలా దగ్గరగా ఉంటాయి. సో ఇదొకటి అర్థం చేసుకోవాలి మనం. రెండో విషయం ఏంటంటే again India is like unity in diversity అని ఇక్కడ చాలా విభిన్నమైన రకరకాల ప్రజలు, విభిన్నమైన మతాలు ఇవన్నీ ఉంటాయి. అండ్ ఉన్న ఒక్క మతంలోనే చాలా మళ్ళీ విభిన్నమైన సాంప్రదాయాలు అనేది ఉంటూ ఉంటాయి. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన ఈ సెలబ్రేషన్స్ అనేది ఉంటూ ఉంటాయి. అయితే వాటికి తగ్గట్టుగా ఆ ఏరియాలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్‌లో ఉంది. హైదరాబాద్‌లో బోనాలు అనేది క్వైట్ కామన్. ఇక్కడ బోనాలు జరుగుతుందంటే అందరూ దీన్ని ఆహ్వానిస్తారు, అందరూ ఎంజాయ్ చేస్తారు. ఆ వీధిలో ఒకవేళ ఆ బోనాలకి ఉన్నన్ని రోజులు కూడా ఆషాఢ మాసంలో అనుకుంటా మొత్తం జరుగుతున్నన్ని రోజులు ఆ వీధిలో ఎక్కడైనా డీజేలు పెట్టినా కూడా ఒకంత ఇబ్బంది కలిగినా కూడా ఎవరేమి అంతగా ఇబ్బందిగా ఫీల్ కాదు. అక్కడ వేరే మతస్థులు ఉన్నప్పటికీ కూడా దాన్ని 99% ఎవరు కూడా వ్యతిరేకించరు. <clears throat> ఎందుకంటే they use to it. వాళ్ళకి అదొక అలవాటు ఉంటుంది. వాళ్ళు మెంటల్లీ ప్రిపేర్ అయి ఉన్నారు. కానీ అదే బోనాల పండుగను తీసుకెళ్ళి మనం ఏ జమ్మూ కాశ్మీర్‌లోనో లేకపోతే ఇంకెక్కడైనా మన గుజరాత్‌లోనో లేకపోతే <clears throat> మన ఉత్తరాఖండ్‌లోనో పెడితే, యాహ్!
హిమాచల్, షిమ్లా ఇట్లాంటి వాటి.
అక్కడికెళ్ళి పెడితే వాళ్ళు చాలా వింతగా చూస్తారు.
అవును.
వైస్ వర్సా వాళ్ళ పండుగలు ఇక్కడ తీసుకొచ్చి పెట్టినా కూడా మనం ఇక్కడ వింతగా చూస్తాం. ఒకింత మనం అసహనానికి గురయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. సో ఇదంతా ఏంటంటే కల్చర్ అనేది ఒక స్థానానికి సంబంధించింది. దానికి ఒక జియోగ్రఫికల్ ఒక స్టోరీ అనేది ఉంటుంది. అండ్ ఆ జియోగ్రఫికల్ కండిషన్స్ తగ్గట్టుగానే అక్కడ మాత్రమే అది జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. సో భాషకు ఎంత ప్రాధాన్యం ఉంటుందో ఒక ఏరియాలో, ఆ ఏరియాలో యాసకు ఎంత ప్రాధాన్యం ఉంటుందో దీనికి కూడా అలానే ఉంటుందన్నమాట. సో ఇదొకటి అర్థం చేసుకోవాలి. <clears throat> ఇది బేసిక్. లైక్ వైజ్ ఇప్పుడు మన బతుకమ్మనే కానీ లేకపోతే మన బోనాల పండుగనే కానీ పీర్ల పండుగనే కానీ ఏదైనా కూడా తీసుకెళ్ళి మన వేరే దేశాలలో పెట్టినా కూడా వాళ్ళకి అది ఇబ్బందిగానే అనిపిస్తుంది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ <clears throat> ఇప్పుడు రీసెంట్‌గా రిలీజ్ అయిన ఒక 2 సినిమాల గురించి మాట్లాడుకుంటే, అది అంటే ఎక్కువ హైలైట్ అయింది ఆ 2 సినిమాలు ఒక హీరోది.
అవును.
కానీ అన్ని హీరోలతోనే అదే తలనొప్పి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మన 'హరిహర వీరమల్లు' సినిమా ఉంది.
అవును.
పవన్ కళ్యాణ్ గారి సినిమా.
అవును.
అది ఒక ప్యాట్రియాటిక్ మూవీ.
హ్మ్.
ఓకే. ఒక స్వాతంత్రానికి సంబంధించి అది ఇది చాలా ఉన్నాయి అందులో. అంతేకాకుండా ఆహ్, జరు ఆహ్, ఒక హిందువుల మీద గాని, లేకపోతే ప్రజల మీద జరుగుతున్న అన్యాయాల్ని తిప్పికొట్టే ఒక వీరుని గాథగా చూయించారు. బావుంది. అయితే ఆ మూవీని యూకేలో ప్రదర్శిస్తున్నప్పుడు <clears throat> మన ఇండియన్స్ ఆబ్వియస్‌లీ మన తెలుగు వాళ్ళు అక్కడికెళ్లారు.
హ్మ్.
ఆ థియేటర్‌లో ఎప్పటిలాగే మన సంధ్యా థియేటర్‌లో ఇక్కడ చేసినట్టు పేపర్‌లు ఎగరేయడం గాని, అరవడం గాని, లేకపోతే ఇంకా ఎగిరి గంతులేయడం గాని ఇవన్నీ చేశారు. సో, వాళ్ళక్కడ మూవీని ఆపారు వెంటనే. ఆపి ఆ థియేటర్ మేనేజ్‌మెంట్ వాళ్ళందరూ వచ్చి they schooled అస్. మనకు అక్కడ యూకేకి ఎన్నో చదువులు చదివి ఇండియాలో చాలా చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మన చాలా ఐక్యూ పవర్ బాగుంటుంది. మనం బాగా వెల్ మేనేజ్డ్ అన్న పేరున్న మనకి అక్కడికెళ్ళాక ఒక థియేటర్ యాజమాన్యం వచ్చి, ఆ క్లీనర్స్ వాళ్ళందరూ వచ్చి మనల్ని అక్కడ ఎడ్యుకేట్ చేశారు. మీకు థియేటర్‌లో ఎలా ఉండాలో తెలీదా? మీరు వచ్చింది టికెట్ తీసుకొని సినిమా చూడడం వరకే.
హ్మ్.
ఒకవేళ ఒక కోక్ బాటిలో లేకపోతే ఒక ర్యాపరో కింద పడితే దాన్ని మేము క్లీన్ చేసుకుంటాం.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అంతవరకే. అది కూడా మీకు ఆల్రెడీ ఏంటంటే లిటర్ బాక్స్‌లోనే పడేయాలి, డస్ట్‌బిన్‌లో పడేయాలి అని ఉంటుందక్కడ.
హ్మ్.
సరే 1, 2 సార్లు మిస్ అవ్వచ్చు. 99% పాటించినందుకు అప్రిషియేట్ చేస్తాం. 1% అయినందుకు we will take care అని చెప్పి ఉంటుంది. కానీ ఇంతలా పేపర్‌లు పడేసి, ఇంతలా అల్లరి చేసి, కుర్చీలెక్కి ఎగురుతామంటే ఆ కుర్చీలు డ్యామేజ్ అయితే ఎవరు పాటిస్తారు?
హ్మ్.
మీరిష్టం ఉన్నట్టు పేపర్‌లు పడేసిన తర్వాత మేము మా నడుములు వంగిపోయేలా పనిచేసి మేమెందుకు లేపాలి ఆ చెత్తనంతా? అంటే అక్కడ ఒకతను అన్నాడు. ఏంటంటే మేము ఆల్రెడీ పే చేస్తున్నాం కదా!
హ్మ్.
నువ్వు పే చేసింది మూవీకి.
హ్మ్.
And there is a common sense called civic sense. నీకు సివిక్ సెన్స్ అనేది కూడా ఒకటి ఉండాలి.
హ్మ్.
అది ఉంచుకొని నువ్వు నీ థియేటర్‌ని జాగ్రత్తగా ఆ టైం వరకు చూసుకొని థియేటర్ చూడు. ఎగురు కావాలంటే ఈలలు వేయి, లేకపోతే అరవడం ఇవన్నీ ఓకే. కానీ సీట్లని ఇరగ్గొట్టడం గానీ, లేకపోతే లిటర్ లైక్ అంత పేపర్‌లను పడేయడం గానీ ఇది యాక్సెప్టబుల్ కాదు అని చెప్పి అన్నారు యూకేలో.
హ్మ్. హ్మ్.
అది తీసుకొని <clears throat> అదే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ యూఎస్ఏలో కొంతమంది రెస్పాన్సిబుల్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇది చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
హ్మ్.
వాళ్ళు థియేటర్ యాజమాన్యం దగ్గర ముందే వెళ్ళి, వాళ్ళు థియేటర్ యాజమాన్యంతో మాట్లాడారు. కమ్యూనికేట్ చేశారు. బాస్, మేము ఇక్కడి నుంచి వచ్చాము. <clears throat> మేము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి వచ్చాము. అండ్ మేము పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి బిగ్గెస్ట్ ఫ్యాన్. ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ ఇది. And we are waiting for his movie. అందుకోసమే మీకు రెగ్యులర్‌గా $7 ఉండాల్సిన దగ్గర $14 పెట్టడానికి కూడా రెడీగా ఉన్నాం. ఏది టికెట్స్‌కి ఇంతకన్నా పెడతాం. అండ్ అంతేకాకుండా దాని మీద ఇంకొక $2 $3 ఎక్కువ ఇస్తాం. మేము ఇక్కడ కొంచెం మెస్ చేయబోతున్నాం. పేపర్స్ ఎగరేస్తాం. ఎందుకంటే it's a part of our culture అని చెప్పి అన్నారు వాళ్ళు. ఎందుకంటే మూవీలో పేపర్లు ఎగరేయడం కానివ్వండి, లేకపోతే టికెట్లను ఎగరేయడం గాని, బట్టలు చింపుకోవడం ఇవన్నీ ఒక రకమైన ఆనందం. అది ఒక రకమైన కల్చర్ కింద తీసుకోవచ్చు. తప్పులేదు. అది ఎవరిష్టం వాళ్ళది. ఇండివిడ్యువల్ సబ్జెక్టివ్ థింగ్ అనమాట. కానీ అది ముందుగానే వాళ్ళతోని కమ్యూనికేట్ చేసి థియేటర్ యాజమాన్యాన్ని రెడీగా ఉంచారు.
హ్మ్.
వాళ్ళు కూడా ఓకే అని చెప్పి అన్నారు. వాళ్ళు కూడా కొన్ని పాలిసీస్ ఉన్నాయి. ఏంటంటే మీరు ఏమన్నా చెత్త పడేయండి దానికి ఓకే, కానీ ఏమన్నా డ్యామేజెస్ అయితే మీరే బాధ్యులు.
హ్మ్.
మేము కూడా బాధ్యత తీసుకుంటామని వీళ్ళన్నారు.
హ్మ్.
అది బాగా జరిగింది. బట్ డల్లాస్‌లో ఒక సిట్యుయేషన్ జరిగింది.
హ్మ్.
డల్లాస్‌లో నేను చెప్పాలంటే అక్కడ డల్లాస్ ప్రజల కన్నా కూడా మన తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారు.
హ్మ్.
సో ఇది quite common. You can find like ప్రతి 10 మందిలో ఒక 10 మంది తర్వాత ఒకరిద్దరు తెలుగు వారిని కలవడం అక్కడ క్వైట్ కామన్.
హ్మ్.
అలాంటి డల్లాస్‌లో తెల్లవారుజామున అక్కడ మీరు డీజేలు పెట్టాల్సిన అవసరం ఏంటి? అక్కడ ఆల్రెడీ అనౌన్స్‌మెంట్ కూడా చేశారు. స్లోగన్స్ ఏమి ఇవ్వకండి అని. అయినా స్లోగన్స్ చేశారు. చుట్టూ ఆ ఏరియాలో మీరు ఒక 200 మీటర్ల విస్తీర్ణంలో మీరు చేస్తున్న ఎంజాయ్‌మెంట్ మీ వరకే ఉండదది. అదొక దగ్గరలో ఉన్న ఒక కిలోమీటర్ దాకా వ్యాపిస్తది.
హ్మ్.
ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ అసలు ఏమవుతుందో అర్థం కాదు.
హ్మ్.
సో, ఇక్కడ మనకు ఒక కామన్ సెన్స్ గాని, సివిక్ సెన్స్ గాని ఉండాలి. అక్కడ మీరు రెస్పాన్సిబుల్‌గా ఉంటున్నారా? లేదా? అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. సో, ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే, అక్కడే ఉంటున్న కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళు స్టేటస్ పెడుతున్నారు వాట్సాప్‌లో.
హ్మ్.
నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు వినయ్ అని చెప్పేసి. నేను చూస్తున్న నాకు తెలిసి అతను ఒక 13 సంవత్సరాల నుంచి నాకు తెలుసు ఆ వ్యక్తి. పవన్ కళ్యాణ్ అంటే ఇప్పటికీ ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు.
హ్మ్.
ఒక నిబద్ధత కలిగిన ఒక ఫ్యాన్‌గా చూస్తాను నేను ఆయన్ని.
హ్మ్.
ఆయన ఒక స్టేటస్ పెట్టారు. మీరు ఇంకా మారరా? మీరు కొంతమంది ఈ చిల్లర పనులు చేయడం వల్ల మిగతా వాళ్ళకి మనం అవకాశం ఇచ్చి మన పవర్ స్టార్‌ని మనమే డీగ్రేడ్ చేస్తున్న వాళ్ళు అవుతున్నాం అన్నారు. Which is absolutely right. Pawan Kalyan గారికి ఒక రకమైన డిసిప్లిన్‌కి ఒక పేరుంది.
హ్మ్.
ఆయన టైంకి షూటింగ్స్ వెళ్తారు. ఆయన ఏదైనా కూడా టైంకి చేస్తారు. ఈవెన్ వారాహి యాత్ర ఇవన్నీ చేసినప్పుడు టైమ్‌లీ అన్నీ చేశారు. చాలా నిబద్ధతతో ఆయన ప్రజల్లోకి వెళ్లారు కాబట్టి ఆయన ఇవాళ డిప్యూటీ సీఎంగా చూస్తున్నాం మనం. 21 సీట్స్‌కి 21 సీట్స్ గెలిచారంటే మామూలు విషయం కాదు. It's a record. ఆయనకు ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మాస్ ఫాలోయింగ్ ఉంది. మరి ఆ ఫాలో అవుతున్న వాళ్ళు ఆయన పేరుని నిలబెట్టాలా? లేకపోతే ఆయన పేరుని పడేయాలా?
హ్మ్.
అది వాళ్ళ చేతుల్లోనే ఉంది.
ఈవెన్ నేను కూడా సోషల్ మీడియాలో ఒక రీల్ చూసాను. కార్ మీద వినాయకుడిని పెట్టుకొని రెయిన్‌లో డీజే పెట్టుకొని డాన్స్ చేస్తూ ఉంటారు. అది కూడా యూఎస్‌లో.
యాహ్! యాహ్! సో, అదే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గురించి మనం ఇప్పుడు మాట్లాడాం కొంతమంది గురించి. లైక్ వైస్ ఇది కేవలం వాళ్ళ వరకే ఉందంటే కాదు. ఇది మళ్ళీ కల్చరల్లీ ఇది చాలా డివైడెడ్ అవుతుంది. మన వినాయక చవితి జరిగినప్పుడు నవరాత్రి ఉత్సవాలు ఇండియాలో జరుగుతుంది.
హ్మ్.
మన మహారాష్ట్ర నుంచి మొదలైంది అది. భారతదేశ వ్యాప్తంగా 9 రోజుల ఉత్సవాలు చేస్తూ ఉంటారు. 11 రోజుల ఉత్సవాలు చేస్తూ ఉంటారు. సరే, ఇంక అక్కడ పాటలు డివోషనల్ సాంగ్స్‌తో పాటు అప్పుడప్పుడు సినిమా పాటలు కూడా వస్తూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో కొంచెం అవేర్‌నెస్ పెరిగింది.
హ్మ్.
ఒప్పుకోవచ్చు. <clears throat> కాకపోతే అసలు నిమజ్జనానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి?
హ్మ్.
దాని ఆవశ్యకత ఏంటి? దాని వెనుకున్న స్టోరీ ఏంటనేది ఎవరికీ తెలీదు.
తెలీదు.
ఏం తెలుసంటే నేను నా వీధిలో పక్క వీధి కన్నా పెద్ద వినాయకుడిని పెట్టానా లేదా? పక్క వీధిలో ఉన్న వినాయకుడి కన్నా నా వినాయకుడు, ఇద్దరు వినాయకులే, ఇద్దరు భగవంతులే. కానీ నా వినాయకుడు ఇంకా పాష్‌గా ఉన్నాడా లేదా? స్టైలిష్‌గా ఉన్నాడా లేదా? ఎక్కువ కలర్స్ ఉన్నాయా లేవా? ఎంత అంటే అదొక స్టేటస్ సింబల్ అయిపోయింది. <clears throat> మట్టి వినాయకుడు కాస్త రంగుల వినాయకుడు అయిపోయి ఇప్పుడు సినిమా వినాయకుడి దాకా వెళ్ళిపోయాడు.
హ్మ్.
అంటే సినిమా యాక్టర్స్ మొన్న మొన్న ఆ మధ్య కూడా రేవంత్ రెడ్డి స్టైల్‌లో కూడా వినాయకుడి విగ్రహాన్ని పెట్టారు.
రేవంత్ రెడ్డి జోక్యం చేసుకొని ఆయన వద్దు తీసేయండి అని చెప్పి అనాల్సి వచ్చింది. అంటే ఇది పిచ్చి పైత్యం ఇంకా పెరిగిపోతుంది జనాలు. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే ఆ మట్టిని తీసుకొచ్చి ఆ బంకమట్టితోని వినాయకుడిని తయారు చేస్తే ఆబ్వియస్లీ మట్టి అంటే you will have a lot of minerals. మన వాటర్లో టీడీఎస్ అని చెక్ చేస్తూ ఉంటాం. ఆ టీడీఎస్ అంటే అందులో ఉన్న మినరల్ శాతం ఎంత ఉంది, అందులో సరిగ్గా ఉందా లేదా, వాటర్లో పీహెచ్ బ్యాలెన్స్ సరిగ్గా ఉందా లేదా, కొన్ని చోట్ల ఫ్లోరైడ్ వాటర్ ఉంటుంది, కొన్ని చోట్ల వాటర్లో ఎక్కువ మినరల్స్ ఉండవు.
అవును.
వీటిని బ్యాలెన్స్ చేసే ఒక టెక్నిక్ అది. నువ్వు వినాయకుడిని తీసుకొచ్చావు, మట్టి వినాయకుడిని మళ్ళీ తీసుకెళ్ళి నీళ్ళల్లోనే వదిలేస్తావు. నీళ్ళల్లో మట్టి కలిసిపోతే ఏమవుతుంది, మినరల్స్ అనేది ఫామ్ అవుతుంది. బట్ టుడే మట్టి వినాయకుడు జరగట్లేదు. Plaster of Paris, yeah, ఆ సున్నము, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇవన్నీ రకరకాల వాటితోనే తయారు చేస్తున్నారు.
Plaster of Paris.
పోనీ ఆ వినాయకుడినన్నా సరిగ్గా సాదరంగా కానీ లేకపోతే ఒక గౌరవప్రదంగా కానీ మనం దాన్ని తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తున్నా లేదు, తోసేస్తున్నారు, సుత్తులతో కొడుతున్నారు, కాళ్ళతో తంతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో అక్కడ నీకేమవుతుంది, ఇన్ని రోజులు నువ్వు నీకు ఎంజాయ్మెంట్ చేయడానికి ఒక భక్తి అన్న ముసుగులో నువ్వు నీకు నువ్వే మోసం చేసుకొని నువ్వు పూజలు వ్రతాలు చేస్తున్నావు తప్పితే వినాయకుడు నువ్వు యాక్చువల్ వినాయకుడు ఏంటి, ఆయన తత్వం ఏంటి, ఆయన ఏం బోధించాలనుకున్నారు, సిద్ధి బుద్ధి వీటి గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా?
హ్మ్.
నీకు వినాయకుడు చెప్పే సిద్ధి బుద్ధి గురించి ఏనాడైనా ఆలోచించుంటే నువ్వు డీజేలు పెట్టవు, పూజలు చేస్తావు. 10 మందిని పూజలు నీ పండరి పెట్టిన తర్వాత అక్కడ 10 మందిని పిలిపించి వాళ్ళకి ఒక మంచి స్టోరీ చెప్పి అందులో ఉన్న మంచితనాన్ని విశ్లేషిస్తావు. Okay, we are going deep. So ఇలాంటివన్నీ చేయకుండా నువ్వు డీజేలు పెట్టి ఎంజాయ్ చేయాలనుకుంటావు.
హ్మ్.
సరే, అది కూడా ఒక రకమైన భక్తే.
హ్మ్.
భక్తిలో చాలా రకాలు ఉంటాయి హిందుత్వంలో.
హ్మ్.
సరే, నీది కూడా అదొక భక్తి అనుకుందాం. కానీ నువ్వు నీ భక్తి నీ వరకే ఉండాలి కానీ పక్క వాళ్ళకి ఇబ్బందిగా ఉండొద్దు.
హ్మ్.
మన భారతదేశంలోనే హిందుత్వం ఉంది, లేదా పక్క పక్కన ఉన్న దేశాల్లో కొన్ని కొన్ని దేశాల్లో విస్తరించింది, కానీ యూఎస్ఏలో ఇటు కెనడాలో ఇవన్నీ లేదు.
అవును.
సో అక్కడికి వెళ్ళి నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు అంటే వాళ్ళ మనసులో ఫీలింగ్ ఎలా ఉంటుందంటే యాజ్ if like మేము భారతదేశం ఎక్కడ తీసుకెళ్ళినా మా భారతదేశాన్ని మా మనసులో పెట్టుకుంటాం, we are real Indians, లేకపోతే we are real సనాతన ధర్మ ఫాలోవర్స్, లేకపోతే హిందూస్ అని చెప్పి ఒక అపోహలో ఉంటారు. కానీ నిజానికి అందరు మనల్ని ఒక బఫూన్లా చూస్తున్నారు, which is true. మనల్ని అందరూ అక్కడ బఫూన్లానే చూస్తున్నారు. రెండో విషయం ఏంటంటే బతుకమ్మ. బతుకమ్మ సరే, బతుకమ్మకి సంబంధించి మీరు పూలనే తీసుకెళ్ళి మళ్ళీ నీళ్ళలో వేస్తున్నారు, బాగానే ఉంది. కానీ దాని గురించి అక్కడ వాళ్ళకి అవగాహన ఉందా? పోనీ పర్మిషన్స్ తీసుకుంటున్నారా? పోనీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత జాగ్రత్తగా వెళ్ళి అంత జాగ్రత్తగా కోసం లేదు. You are again throwing a lot of litter over there, rubbish అంతా అక్కడికి వెళ్ళి చెత్త పడేస్తూ ఉన్నారు. మీరు పూల వరకే తీసుకెళ్తున్నారంటే ఆ పూలు ఇక్కడ ఉండే పూలు అక్కడ దొరుకుతున్నాయా? లేవు.
దొరకట్లేదు.
నువ్వు అక్కడ ఉన్న కొన్ని ప్లాస్టిక్ పూలు, లేకపోతే కొన్ని కెమికల్ పూలు, లేకపోతే ఆ పూలు ఈ పూలు తీసుకొచ్చి నువ్వు నీళ్ళలో వదిలేస్తున్నావు.
శాస్త్రాల్లో కూడా కొంతమంది ఏం చెప్తున్నారంటే మనకు కుదరనప్పుడు ఇంటి దగ్గర ఒక చిన్న తొట్టెలో అయినా వేయొచ్చు. మీరు అక్కడి దాకా వెళ్ళి మీరు షో ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. లేదా మీ తెలుగు వాళ్ళందరూ కలిసి లేకపోతే మీ ఇండియన్స్ అందరూ కలిసి అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్‌లో అక్కడ మాట్లాడుకొని, అక్కడ మళ్ళీ అక్కడ మున్సిపల్ అధికారులతో మాట్లాడుకొని, మేము ఇక్కడ ఇది చేయబోతున్నాం, దాంతో మీరొచ్చి క్లీన్ చేయండి అని చెప్పి చేయడంలో ఒక అర్థం ఉంటుంది. సో, ఇక్కడ చాలామంది ఏంటంటే స్టార్ట్ చేస్తున్నారు గానీ ఎండింగ్ సరిగ్గా చేయట్లేదు.
హ్మ్.
మీరు సినిమాకెళ్తారు. అక్కడికెళ్ళిన తర్వాత పేపర్‌లు విసిరేస్తారు.
హ్మ్.
అది పవన్ కళ్యాణ్ గారే కానివ్వండి, మహేష్ బాబు గారు కానివ్వండి, చిరంజీవి గారు కానివ్వండి, ఏ స్టార్ అయినా సరే.
హ్మ్. హ్మ్.
కాకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు ఫోకస్ ఉంటున్నారంటే ఆయన ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఏదో ఒక విధంగా అపోజిషన్ ఆయన్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. అది వేరే విషయం. కానీ ఏ స్టార్ అయినా మీరు చేసేది అదే కదా!
హ్మ్.
యూఎస్ఏ అనేది ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక గోల్డెన్ ఆహ్, ఆహ్, గుడ్లు పెట్టే ఒక బాతు లాంటిది. అక్కడ మూవీ ముందుగా హిట్ అవ్వాలి. అక్కడ ఎక్కువ మిలియన్స్ ఆఫ్ డాలర్స్‌లో అక్కడ కలెక్షన్స్ అవ్వాలి. అక్కడ ఇంత అవ్వాలనేది ఇప్పుడు ప్రెస్టీజ్ అయిపోయింది.
హ్మ్.
'ఓజీ' సినిమా కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు 154 crores box office collections వచ్చింది. It's not a joke. అక్కడ యూఎస్ఏ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది అక్కడ వరల్డ్ వైడ్‌గా.
హ్మ్.
సో, అక్కడ ఉన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి కొంచెం పబ్లిక్‌గా అర్థం చేసుకోవాలి. అక్కడ కొంతమందిని మనం చూస్తే కారు వెనక స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు. Don't India my Texas అని. Don't India my Dallas.
హ్మ్.
Don't India my New York. అంటే Don't India అంటే నువ్వు నా న్యూయార్క్‌ని నువ్వు ఇండియా చేయకు.
హ్మ్.
నా టెక్సాస్‌ని నువ్వు ఇండియాని చేయకు. ఆ మాటొస్తుందంటే ఎక్కడో చోట మన మీద వ్యతిరేకత వస్తుంది. వ్యతిరేకత అనేది మొదలైందంటే మనకక్కడ ఎంత <clears throat> ఆస్తులున్నా కూడా మనం పరాయి దేశస్తులమే. మనం ఔట్‌సైడర్సే. ఆఫ్టర్ ఆల్ తెలంగాణ, ఆంధ్ర ఇప్పటికీ తెలంగాణలో, హైదరాబాద్‌లో ఆంధ్ర వాళ్ళు ఉంటే ఇప్పటికి వాళ్ళని ఔట్‌సైడర్స్‌గా చూస్తారు ఎక్కడో చోట జనాలు.
హ్మ్.
సెటిలర్స్ అనే మాట్లాడతారు ఇప్పటికి. మన యాహ్!
ఎందుకంటే ఇబ్బంది కల్పించారు కాబట్టి.
అదే సరే దానికి గన కారణాలు ఏమున్నా గూడా, హిస్టరీ ఏమున్నా గూడా మన పక్క రాష్ట్రంలో ఉన్నవాడిని మనం బయట వాడినే చూస్తాం మనం.
హ్మ్.
అరే! అతను ఎక్కడి నుంచి వచ్చాడురా? ఎక్కడో ఆంధ్ర నుంచి వచ్చాడు. ఇక్కడ పెత్తనం చెలాయిస్తున్నాడు. అతను ఔట్ సైడ్, అతను పంపించండి అని చెప్పి చాలా గొడవలు గొడవలు వచ్చినప్పుడు ఇలాంటివి కొన్ని మాట్లాడతారు. అలాంటిది నువ్వు బయట దేశానికి వెళ్ళి నువ్వు ఇవన్నీ చేస్తున్నావంటే వాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత వచ్చినప్పుడు మనం కడుపు చేత పట్టుకొని మళ్ళీ రిటర్న్ రావాల్సిందే. మనకి బట్టలు బట్టి సర్దుకునే టైం కూడా రాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు H-1B వీసాలోనే ట్రంప్ కొంచెం అటు ఇటు చేయగానే రాత్రికి రాత్రి ఇక్కడి నుంచి అక్కడికి ప్రయాణం అయ్యారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఎక్కువ మంది అయిపోయారు. సో, ఇలాంటి అన్‌సర్టెనిటీ ఉన్నప్పుడు మనం సంపాదించడానికి వెళ్ళాం.
హ్మ్.
అందులో ఎటువంటి ఆశ్చర్యం లేదు. మనం ఏదో యూఎస్‌కి లేకపోతే కెనడాకి, యూకేకి మనం సేవ చేయడానికి వెళ్ళాం. మనకి ఎక్కువ డబ్బులు వస్తాయని అక్కడికి వెళ్ళాం. మనకి ఎక్కువ డబ్బులు వచ్చే చోట మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అంతేగాని అక్కడ మనం ఇండియా లాగానే మనం ఇలాంటివన్నీ పనులు చేస్తాము అంటే మాత్రం డెఫినెట్‌లీ అది ఒక వన్ ఫైన్ డే అది మనకి ఇబ్బంది అయిందనుకోండి.
హ్మ్.
అప్పుడు మనం చాలా మూల్యం చెల్లించుకోవాల్సొస్తుంది.
హ్మ్.
సో, ఇది పండుగలకనే కాదు. ఇది ఒక మతానికనే కాదు. వేరే మతస్థులు కూడా. వేరే మతస్థులు వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా కొన్ని ఇండియాకి సంబంధించిన కొన్ని పనులను అక్కడ వాళ్ళు రెగ్యులర్‌గా చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్‌గా కెనడాలో ఒక సిట్యుయేషన్ వచ్చింది.
హ్మ్.
అక్కడ కెనడాలో చాలామంది ఏంటంటే అక్కడ లోకల్‌గా ఉన్న చిన్న చిన్న చెరువులు, పాండ్స్ ఇవన్నీ ఉంటాయి కదా!
హ్మ్.
వాటి దగ్గరికి వెళ్ళి స్నానం చేయడంలో తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
సో, లైక్ స్విమ్మింగ్ పూల్‌లో గాని, లేకపోతే చెరువుల్లో గాని స్నానం చేయడం తప్పులేదు. కానీ అక్కడికెళ్ళి నువ్వు షాంపూలు, సబ్బులు పట్టుకెళ్ళి నువ్వు అండర్‌వేర్ మీద స్నానం చేస్తూ, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ లోకల్ వాళ్ళు చూస్తున్నారు నిన్ను. నేటివ్ కెనడియన్స్ నిన్ను చూస్తూ ఉన్నారు. ఆ టైంలో నువ్వు సబ్బు ఎక్కడెక్కడో పెట్టుకొని రుద్దుకుంటూ ఉంటుంటే, నువ్వు నీ మటుకు నువ్వేమనుకుంటున్నావు అంటే నేను నా ఒంటిని శుభ్రం చేసుకుంటున్నా అనుకుంటున్నావు. కానీ ఇన్‌ఫాక్ట్ నువ్వు ఆ కెమికల్స్‌తోని ఆ లోకల్‌లో ఉన్న పాండ్స్‌ని, ఆ చెరువుల్ని కంటామినేట్ చేస్తున్నావు. పొల్యూట్ చేస్తున్నావు. లోపల ఉన్న చేపలు చచ్చిపోతాయి. సబ్బుకి చేపలు చచ్చిపోతాయి. సో, నువ్వు స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఒక ఒక అక్కడ లోకల్‌లో ఉన్న జంతువులు, మనుషులు స్విమ్మింగ్ చేసినంత వరకు ఓకే. ప్రాబ్లమ్ లేదు. సో, నువ్వు అక్కడికెళ్ళి సబ్బులు వాడుకుంటున్నప్పుడు ఆ వీడియోలు తీసి వాళ్ళు ఇంటర్నెట్‌లో పెడుతున్నప్పుడు ఒక సాటి భారతీయుడిగా నేను ఆ వీడియోలు చూసినప్పుడు నాకే సిగ్గనిపించింది.
హ్మ్.
పోనీ వీళ్ళందరూ <clears throat> అక్కడ ఏదో మళ్ళీ అక్కడ బాగా ఉండి సివిక్ సెన్స్ ఉండి మళ్ళీ ఇండియాకొచ్చాక వీళ్ళందరూ ఏమంటారు? ఇండియన్స్‌కి సివిక్ సెన్స్ లేదు. కామన్ సెన్స్ లేదు. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేస్తుంటారు. మళ్ళీ నువ్వు వెళ్ళి చేసేది కూడా అదే కదా అక్కడ. సో, అక్కడికెళ్ళి నువ్వు ఇండియన్‌లా బతుకుతావు. ఇక్కడికొచ్చి మళ్ళీ ఇండియన్ కాదు అని చెప్పి అంటావు. సో, ఇదొకటి అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే common sense is not so common. Common సెన్స్‌గా మనం అక్కడ ఒక అప్లై చేయాలి. మనం ఒక దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశానికి తగిన అక్కడ ఒక చట్టం అనేది ఉంటుంది. అక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. పాలిసీస్ ఉంటాయి. వాటికి మనం తగ్గట్టుగానే మనం అక్కడ బ్రతకాలి.
హ్మ్.
మన ఇండియాలో నేను పేపర్స్ ఎగరేసినట్టు అక్కడ కూడా పేపర్స్ ఎగరేస్తా. మన ఇండియాలో ఎక్కడ పడితే అక్కడ హైవేస్‌లో ఎక్కడ పడితే అక్కడ నేను యూరినేట్ చేస్తాను కదా! అక్కడ కూడా యూరినేట్ చేస్తా అంటే తీసుకెళ్ళి లోపల పడేస్తారు. వీటి గురించి పబ్లిక్ కొంచెం అర్థం చేసుకొని, చిన్న చిన్న విషయాల్ని చాలా పెద్దగా అవి ఇబ్బంది పెడతాయని అర్థం చేసుకొని కొంచెం ముందుకు వెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా రైటిజం అనేది పెరిగింది. ఇండియాలో కేవలం ఇండియన్సే ఉండాలి, బంగ్లాదేశ్‌లు రావద్దు, లేకపోతే రోహింగ్యాలు రావద్దు అనేది మనకి ఎంత కరెక్ట్‌గా అనిపిస్తుందో, యూఎస్ఏ వాడికి కూడా లేదా కెనడా వాళ్ళకి కూడా ఇండియన్స్ రావద్దు. బీట్ వాళ్ళు ఇమిగ్రెంట్సే కానీ, ఇల్లీగల్ ఇమిగ్రెంట్సే కానీ వాళ్ళు రావద్దు.
హ్మ్.
వాళ్ళ వల్ల మా ఉద్యోగాలు పోతున్నాయని వాళ్ళకి ఆల్రెడీ ఉన్నది అక్కడ.
హ్మ్.
చాలా దేశాల్లో <clears throat> యూఎస్‌లో చాలా ఏరియాల్లో 8, 7, 8 దాటితే భారతీయులు ఎవరు బయటికి రారు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ చాలా మంది కోపంగా ఉన్నారు. వీళ్ళొచ్చి మా ఉద్యోగాలు తీసుకుంటున్నారు అని.
హ్మ్.
సో, అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. సో, వీటిని అర్థం చేసుకొని నేను ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. యూఎస్ఏలోకెళ్ళి నాదేమున్నదిలే, నేను ఇష్టం ఉన్నట్టు ఎంజాయ్ చేస్తాను. నేను ఒక లగ్జరీ కార్‌లో వస్తాను. ఒక లగ్జరీ బంగ్లాలో ఉంటాను. ఒక మూవీకెళ్తాను. అక్కడ నేను పేపర్స్ విసిరేస్తాను. నన్ను ఎవడేం అడుగుతాడులే అని చెప్పి అనుకుంటే అక్కడ లోకల్‌గా ఉన్నవాడు నీ మీద పగ తీర్చుకోకపోవచ్చు. కాకపోతే నీ తోటి భారతీయుడి మీద నీ కోపం వాడి మీద తీర్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
హుహు.
సో, వీటిని అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్తగా ముందుకెళ్తే బావుంటుంది. అండ్ ముఖ్యంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు చాలామంది కొన్ని థియేటర్స్‌లో మనం ఇందాక మాట్లాడుకున్నట్టు వాళ్ళు డబ్బులిచ్చి ఆల్రెడీ ముందే సార్ట్ చేసుకున్నారు. మేము కొంచెం అల్లరి చేస్తామనో, లేకపోతే మా ఎంజాయ్‌మెంట్ ఉంటుందనో, లేకపోతే దీనికి కాంపెన్సేట్‌గా మేము ఇంత ఇస్తామనో, లేకపోతే మేమే క్లీన్ చేస్తామని చెప్పి అంటున్నారు. దానికి తగ్గట్టు ఇక్కడ కూడా కొంచెం మాట్లాడుకోవాలి. ఇది ఇక్కడే కాదు, కర్ణాటకలో కూడా జరిగింది. 'ఓజీ' మూవీ రిలీజ్ టైమ్‌కి పోలీసులొచ్చి మొత్తం డీజేలు, ఎక్విప్‌మెంట్స్ అన్నీ తీసుకెళ్లారు. మరి వేరే సినిమాలు కాక డీజేలు పెడతారంటే పెడతారు. కాకపోతే తప్పుని ఎప్పుడు తప్పు చూయించాలో, ఒప్పుని ఎప్పుడు ఒప్పు చూయించాలో వాళ్ళకి అక్కడ పొలిటికల్‌గా వాళ్ళు కొన్ని ఎజెండాస్ ఉంటాయి కాబట్టి వాటిని దాన్ని తప్పుగా చూయించేదానికి సక్సెస్‌ఫుల్ అయ్యారు. సో, ఇవి మనం కొంచెం ఆలోచించాలి.
ఇప్పుడొచ్చేసి మనకి రీసెంట్‌గా తెలుసు యూఎస్ మన ఇండియా మీద టాక్సెస్ వార్ నడుస్తున్నాయి. ఇలాంటి టైంలో ఇలా మన ఇండియన్స్ అక్కడికెళ్ళి ఇబ్బందులు వాళ్ళ లోకల్స్‌ని ఇబ్బంది పెడుతుంటే యూఎస్ స్ట్రిక్ట్ రూల్స్ మళ్ళీ ఇంపోజ్ చేసే అవకాశం ఏమైనా ఉందా ఇండియా మీద?
ఆల్రెడీ అది జరుగుతుంది.
హ్మ్.
ఇండియా మీద ఆల్రెడీ ఇండైరెక్ట్ బ్లేమింగ్ అనేది జరుగుతుంది. If you observe last 3 to 4 months నుంచి
హ్మ్.
ఇండియన్సే ఎక్కువ మంది వాల్‌మార్ట్‌లో గాని, లేకపోతే పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్‌లో గాని దొంగతనాలు చేస్తూ పట్టుబడుతున్నారు. రీసెంట్ టైమ్స్‌లో ఇండియన్సే ఎక్కువ.
Why?
And వాళ్ళ మీదనే జరుగుతుంది. అది ఎప్పటినుంచో జరుగుతుంది. దొంగతనానికి దేశాలతోని సంబంధం లేదు. ఏ ప్రతి ప్రతి దేశంలో దొంగతనాలు చేసేవాళ్ళు ఉంటారు.
అవును. అవును.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇండియన్స్ ఎక్కడ దొంగతనం చేసినా కూడా దాన్ని వీడియో తీసి వెంటనే సోషల్ మీడియాలో పెడుతున్నారు.
ఓకే.
అంటే ఇక్కడ గ్లోబలైజ్డ్‌గా ఇండియాని బ్లేమ్ చేయడానికి ఒక ప్లాన్ అనేది జరుగుతుంది. ఇండియన్స్ మీదనే పెట్టడం, టారిఫ్స్ పెట్టడం, ఇండియన్స్ మీదనే H-1B visa మీద లేనిపోని ఆంక్షలు పెట్టడం, ఇండియన్ కంపెనీస్ మీద మళ్ళీ ఎక్స్‌ట్రా టాక్సెస్ పెట్టడం, ఫార్మాస్యూటికల్స్ మీద ఇప్పుడు 100% సుంకం పెడతా అని చెప్పి అన్నాడు ఇప్పుడు ట్రంప్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే దానికి కారణం ఒక ప్లాన్డ్‌గా జరుగుతుంది. ఎప్పుడైతే ప్లాన్డ్‌గా జరుగుతుందో అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగేది ఏంటంటే ఒక కల్చర్‌ని, ఒక రీజియన్‌ని, ఒక రిలీజియన్‌ని, ఒక నేషనాలిటీని బ్లేమ్ చేయడానికి ఏమాత్రం వెనకాడదు.
హ్మ్.
యూఎస్ఏ స్ట్రాటజిక్ కంట్రీ. అదే ఒక స్ట్రాటజికల్‌గా వర్క్ చేస్తుంది. దానికి బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ ఉండరు. దానికి ఎనిమీస్ కూడా ఉండరు.
హ్మ్.
వాడి మీద బాంబు వేసిన వాడితోనే రేపు వెళ్ళి కూర్చోమంటే కూర్చుంటుంది, వానికి బెనిఫిట్ ఉందంటే.
అవును.
సో, వాడు చాలా ప్రాక్టికల్ మనిషి. సో, వాడికి ప్రస్తుతం ఇండియాతో పడనప్పుడు రీసెంట్‌గా ఎక్కడ గొడవలు జరిగినా, ఎక్కడ ఏం జరిగినా కూడా ఇండియన్సే దొంగతనాలు చేస్తున్నారనేది ఒక ప్రొజెక్ట్ చేయడానికి చాలా సక్సెస్‌ఫుల్‌గా అక్కడ ప్లాన్ జరుగుతుంది. సో, అది అందుకే జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇక్కడ.
రేపు పొద్దున ఇలా డిస్టర్బెన్స్ చేస్తున్నారని వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని పర్టిక్యులర్ ఇండియన్ కొంతమంది ఇండియన్స్‌ని వెనక్కి పంపించే అవకాశం గూడా ఉందా?
చాలా ఉంది. ఆల్రెడీ మనకి 80,000 మందిని సంకెళ్ళు కట్టి పంపించారు మనకి భారతదేశానికి రిటర్న్ పంపించారు.
హ్మ్. హ్మ్.
సో, ఇలాంటి పనులు చేసిన వాళ్ళని వెంటనే కఠినంగా శిక్షించే అవకాశాలు ఎక్కువుంటాయి అక్కడ. అండ్ దాని మీద పదే పదే వీడియోలు చేయడం, దాని మీద పదే పదే కొన్ని ప్రోగ్రామ్స్ చేయడం, సోషల్ మీడియాలో బ్లేమ్ చేయడం, ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్.
ఇవన్నీ జరిగినప్పుడు ఏమవుతుందంటే డెఫినెట్‌లీ ఇండియాకున్న మార్జిన్ గాని, ఒక గ్రాఫ్ కానీ పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో, అది అల్టిమేట్‌గా అది కొంచెం డిస్టర్బింగ్ క్యారెక్టర్‌గానే ఉంటుంది. అదే that will again leads to blaming of the present Prime Minister or government. అలాంటివి జరుగుతాయి.
ఈ ఒక యూఎస్ఏ కాదు. ఈ యూఎస్ఏని చూసి మిగతా దేశాలు కూడా మనల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంది గదా!
ఆల్రెడీ కెనడా చేస్తూనే ఉంది, యూకే చేస్తూనే ఉంది, యూరోపియన్ నేషన్స్ అన్నీ కూడా చేయడానికి ప్రయత్నంలోనే ఉన్నాయి. సో ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఇక్కడ చాలామంది భారతీయులు అంటే అది, భారతీయులు అంటే ఇది, భారతీయులు అంటే ప్రపంచంలో ప్రతి ప్రతి దేశం వాళ్ళు "I love India, I love Indians" అంటారు అనుకుంటాం. కానీ నిజానికి మన మీద అంత గొప్ప పేరేం లేదు. చాలా చోట్ల మన మీద చాలా నెగిటివ్ కామెంట్స్ ఉంటాయి. కెనడాలో చాలామంది మనం like "We smell really bad" అంటూ ఉంటారు కొంతమంది అక్కడ. కొంతమంది అక్కడ "We smell really bad" అంటూ ఉంటారు. కొంతమంది వీళ్ళు దొంగతనాలు చేస్తూ ఉంటారు. కొంతమందికి రేసిజం ఉంటుంది, వీళ్ళకి రంగు సరిగ్గా కనబడదు. సో చాలా రకాలుగా ఉంటాయి. అండ్ వీళ్ళు తక్కువ తక్కువ డబ్బులకి ఎక్కువ పనిచేసే కూలి వాళ్ళ కూడా చూస్తుంటారు మళ్ళీ.
అవును.
సో అది మొదటి నుంచి ఉంది మనకి. అండ్ మనం దాన్ని పాజిటివ్గా తీసుకుంటాం. ఏంటంటే we are so much dedicated towards our work అని చెప్పి అనుకుంటాం. కానీ ఇన్ఫ్యాక్ట్ మనం మన ప్రశాంతతని, మన పర్సనల్ టైంని, మన ఆరోగ్యాన్ని అక్కడ వాడికి పాదాక్రాంతం చేసి మనం ఎక్కువ డబ్బుల కోసం పనిచేస్తాం. కొన్ని వాడు ఇచ్చే డబ్బులు కూడా ఎక్కువ కాదు. అక్కడ వాళ్ళతో పోలిస్తే మనం చాలా తక్కువ డబ్బులు వాడిచ్చేది. బట్ మనకి అల్టిమేట్లీ ఏంటంటే నేను యూఎస్లో ఉన్నాను, లేకపోతే నా కొడుకు యూఎస్లో ఉన్నాడు, మా ఆవిడ నా కూతురు యూఎస్లో ఉంది, మా ఆవిడ యూఎస్లో ఉంది అని చెప్పుకోవాలన్న ఒక కోరికతో నేను తప్పితే అక్కడికి వెళ్ళాక ఏం పెద్ద గొప్ప బ్రతుకులు ఏం కాదు మనవి. సో అదొకటి ఉంది మొదటి నుంచి. Yeah.
Thank you sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు విదేశాలకే కాకుండా టూర్ ప్లేసెస్ కానీ, ఇది టూర్ ప్లేసెస్‌లో కూడా పెద్ద ఇష్యూ ఏంటంటే సిటిజన్స్ అక్కడికి వెళ్ళి డిస్టర్బెన్స్ చేసి లిటర్ ఎక్కువ పడేస్తున్నారని. ఎక్కడికి వెళ్ళినా మనం సివిక్ సెన్స్ లేకపోతే common sense, social rules follow అవుతూ అక్కడి ప్రజలకి, అక్కడ ప్రదేశాలకి హాని కల్పించకుండా మనం నడుచుకుంటే మనకే మంచిది. Thank you for watching.